S C వర్గీకరణలో రెల్లి కులస్తులకు అన్యాయం జరుగుతుందని విద్యార్థులు వారి తల్లిదండ్రులు Vizianagaram లో ఆందోళనకు దిగారు. బాలాజీ జంక్షన్ దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహం చుట్టూ తిరిగి నిరాహార దీక్షకు కూర్చున్నారు. రెల్లి కులస్తులకు ఒక్క శాతం రిజర్వేషన్ ఏ మేరకు సరిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుప్రీంకోర్టు షెడ్యూల్ కులాలకు రిజర్వేషన్ కల్పించమంటే దీనిలో విభజన ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
వర్గీకరణలో భాగంగా అన్ని కులాలకి కూడా సమన్యాయం జరగాలనేది ఇప్పుడు వాదనలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటికీ చూసుకున్నట్లయితే రెల్లి కులస్తులు తమకు అన్యాయం జరిగింది, ఈ వర్గీకరణలో భాగంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాం, మాకు చాలా తక్కువ శాతం రిజర్వేషన్ కల్పిస్తుందని చెప్తూ ఈరోజు ఏదైతే Vizianagaram లోని అంబేద్కర్ విగ్రహం సమీపంలో ఆందోళనకు దిగిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, Vizianagaram లో ఏదైతే ఈ విద్యార్థులు అలాగే వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళందరూ కలిసి ఈరోజు ఒక రోజంతా కూడా హంగర్ స్ట్రైక్కి దిగే పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చాలా అన్యాయం జరుగుతుంది, మాకు ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్లో కొంత పెరగాలి, అలాగే రెల్లి కులస్తులు ఏదైతే ఉపకులా ఉపకులాలకు కూడా న్యాయం జరగాలనేది వీళ్ళందరూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి. అమ్మ, ప్రస్తుతం చెప్పండి, మీరు ఈ ఉపకులాల ఏదైతే ఎస్సీ వర్గీకరణలో భాగంగా మీరు రెల్లి కులస్తులకి అన్యాయం జరుగుతుందని మీరు ఈరోజు ఈ ఆందోళన చేస్తున్నారు కదా, మీకు ఎట్లాంటి అన్యాయం జరుగుతుంది దీంట్లో?
మాకు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలి అని ఈ ఉద్యమం చేస్తున్నాము. మేము ఇప్పుడు చదువుకున్న ఉద్యోగం లేకపోతే ఆ చదువుకు వాల్యూ ఉండదు. మా పేరెంట్స్ చాలా కష్టపడి చదివిస్తున్నారు కాబట్టి మాకు ఉద్యోగాలు కావాలి. మేము ఈ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కోసం చాలా ప్రాధేయపడుతూ ఈ ఉద్యమం చేస్తున్నాం.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
అమ్మ, నువ్వు చెప్పండి, అంటే మీకు ఇప్పుడు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించింది, ఇది ఏమాత్రం సరిపోదని మీరు అంటున్నారు కదా, మీకు ఎట్లాంటి రిజర్వేషన్ మీరు డిమాండ్ చేస్తున్నారు?
మాకు ఫైవ్ పర్సెంట్ కావాలి అని అడుగుతున్నాము. వన్ పర్సెంట్ ఇస్తే మాకు గర్ల్స్కి చెందదు, బాయ్స్కి చెందదు, అంటే వేరే క్యాస్ట్ వాళ్ళకే వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ రెల్లి వాళ్ళు మాత్రమే చదివిన వాళ్ళు ఉన్నారు, ఈ క్యాస్ట్లో చాలామంది చదివిన వాళ్ళు ఉన్నారు. ఇంకా ఈ రోజు ఇప్పుడు ఇవ్వబోతే ఇంకా ఫ్యూచర్లో మాకు ఇంకే జాబులు ఉండవు, ఏమీ చేసుకోవడానికి ఉండవు, ఎక్కడో ఏదో పళ్ళు కానీ ఏవైనా అమ్ముకోవడానికే ఉంటుంది. అలా కాకుండా మా పేరెంట్స్ మమ్మల్ని కష్టపడి చదివిస్తున్నారు అని అంటే మేము ఫ్యూచర్లో మంచిగా సెటిల్ అవ్వాలని మేము సెటిల్ అవుతున్నామని ఇలా మాకు పోరాటం చేస్తున్నారు. ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇమ్మని అడగట్లేదు, మా గురించి కూడా ఆలోచించాలి కదా సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ కానీ మేము ఇలాగ అవ్వకూడదు, మా పేరెంట్స్ లాగా అవ్వకూడదు, మేము వెల్ సెటిల్డ్ అవ్వాలి అని అంటే మేము ఇక్కడ పోరాడుతున్నాం ఎందుకు అని అంటే మేము సెటిల్ అవ్వి మా పేరెంట్స్ని కూడా చాలా బాగా చూసుకోవాలని మాకు ఉంటుంది. కాబట్టి మా పేరెంట్స్లా అవ్వకూడదు, మేము ఇంకా బాగా చదువుకోవాలని మేము అనుకుంటున్నాం. అందుకే ఫైవ్ పర్సెంట్ అడుగుతున్నాం.
షెడ్యూల్డ్ కులస్తులు అంబేద్కర్ ఇచ్చిన ఫలాలు డెబ్బై నాలుగు సంవత్సరాల్లో ఎవరు ఎవరైతే ఇంతవరకు బాగా ఇంప్లిమెంట్ కాలేదో ఆ ఫలాలు వాళ్ళకి అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రులు వారికి న్యాయం చేయమని అంటే ఇప్పుడు ఒక కమిటీ వేసి మాల కులం ఎంత స్ట్రెంత్ ఉంది, మాది కులం ఎంత స్ట్రెంత్ ఉందని చెప్పేసి ఏడు ఐదు ఆరు ఐదు ఇచ్చేసి రెల్లి కులం ఇతర కులాలు తక్కువ ఉందని చెప్పేసి వన్ పర్సెంట్ అని ఆలోచన చేశారు. ఆ ఆలోచన నిజమైతే మాత్రం మా రాష్ట్ర రెల్లి కుల జాతి యావత్తు కూడా ఇరవై లక్షల పైబడి ఈ రాష్ట్రంలో ఉన్నాము. మేము అవగాహన లోపంతో నూటికి ముగ్గురో నలుగురో ఎడ్యుకేట్ అయి ఉన్నాము. అయినా సరే మా జాతి యావత్తుతో మేము రానున్న రోజుల్లో ఇలాగ నిరాహార దీక్షలే కాకుండా ఇంకా పై పని ఇంకేమైనా చేసేయడానికి మేము ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇప్పటికైనా ఈ రిజర్వేషన్ ఏదైతే వాళ్ళ ఉపకులాలపైన అలాగే ఈ ఏదైతే ఈ కమిటీ ఇచ్చిన సూచనలను పూర్తిగా వెనక్కి తీసుకోవాలనేది వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని రెల్లు కులస్తులు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అనిల్తో వెంకట్, NTV Vizianagaram.